ఈ ఊరి పేరు చెప్తే చాలు నోరు ఊరిపోతుంది. అదే గ్రామ పంచాయతీ కార్యాలయం సిర్నాపల్లి. నోరూరించే స్వీట్లకు తెలుగు రాష్ట్రాలలో కొన్ని ప్రాంతాలు ఫేమస్. కాకినాడ కాజాలు, బందరు లడ్డూలు, తాపేశ్వరం పూతరేకులు. అలానే ఈ ఊరు కూడా ఒక స్పెషల్ ఉంది. పూర్వీకుల నుండి ఇప్పటి వరకు కూడా ఈ సిర్నాపల్లి పాలకోవాకు ప్రసిద్ధి. ఇక్కడ తయారు చేసే పాలకోవా నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. సాధారణంగా పాలు లీటర్ అరవై నుండి డెబ్బై రూపాయలకు మించి ఆదాయం ఉండదు. ఇలా తయారు చేసి కోవా ద్వారా అధిక లాభాలు వస్తాయి. ఒక కేజీ కోవా కావాలంటే మూడు నుండి నాలుగు లీటర్ల పాలు అవసరం. గ్రామంలో సుమారు అరవై కుటుంబాలు ఈ పాలకోవా మీద జీవనం సాగిస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ ఊళ్ళో పాడి సంపద చాలా ఎక్కువ. ఈ గ్రామంలోని వారు నేరుగా నిజామాబాద్, హైదరాబాద్, కరీంనగర్కు వెళ్ళి ఈ పాలకోవాని అమ్ముతుంటారు. ఇంగ్లాండ్, అమెరికా, ఆస్ట్రేలియా ప్రవాస భారతీయులు కూడా ఇక్కడి కోవాలను తీసుకెళ్ళి అక్కడ స్వీట్లు చేసుకొని తింటున్నారు. ఈ గ్రామంలో ప్రతి ఇంట్లో పాడి పశువులు కనిపిస్తాయి. అలానే ఇంటి ముందు ఈ పొయ్యి కూడా కనిపిస్తుంది. ఈ పాలకోవా మీద ఈ ఊరి ప్రజలు తమ కుటుంబాలను బ్రతికిస్తూ తమ పిల్లల్ని కూడా పై చదువులు చదివిస్తున్నారు. ఈ ఊర్ని అడుగు పెట్టగానే పాలకోవా వాసనతో నోరు ఊరిపోతుంది. ఇలాంటి ఈ ఊరు మీరు ఎప్పుడైనా చూశారా? అదే సిర్నాపల్లి అనే ఊళ్ళో ఇలా పాలకోవా తయారు చేసి వీటి మీద బ్రతుకుతున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి.